ఊరంతా వల్లకాడు చేసి ఆయన ఫామ్ హౌస్ కోసమే నాలుగు లైన్ల రోడ్ వేసుకోడు కానీ ఒక్క ఇల్లు కట్టలే. నాలుగు వందల యాభై ఇండ్లు అన్నాడు, కనీసం నాలుగు ఇండ్లకు కూడా ముగ్గు వేయలే. మన గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో మా పెద్ద పదేళ్ల తెలంగాణ విధ్వంసం కానొస్తుంది. ఇలా ఫామ్ హౌస్ కోసం పదేళ్ళు ఫామ్ హౌస్ లో ఉండి పరిపాలించి ఆ ఫామ్ హౌస్ నుంచి నేరుగా యాదగిరిగుట్టకు నాలుగు లైన్ల రోడ్డు వేయడానికి మూడు నమ్మకాల పిచ్చోడు, ఎక్కువ నమ్మకం మూడు నమ్మకాలు నమ్ముతాడు. ఎదురుగా ఒక శ్మశాన వాటికి వస్తుందంటే దాన్ని తప్పియడానికి ఈ ఊరును వల్లకాడు చేసిందంటే ఈ ఊరిని ఎట్లా చేసిండో తెలంగాణను కూడా అట్నే వల్లకాడు చేసిండు.
అబ్బా ఆడొద్దబ్బా,
అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మన మంత్రుల సహకారంతో ఈ తెలంగాణ తగబడ్డ తెలంగాణను ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో ఇవాళ ఈయనంటే ఈయనటువంటి హామీలను కూడా ఈ ఊర్లో ఇవాళ ఇండ్లు కోల్పోయారనే మనసు బాధతోటి మొన్న పదిహేను రోజులనే మీరందరూ పెద్ద ఎత్తున వచ్చి మన ముఖ్యమంత్రికి మన మంత్రులకు స్వాగతం పలికి ఆ రోజు సభను విజయవంతం చేసిన రోజు వాసాలమర్రి గురించి చెప్తే ఎంబడే వేదిక ద్వారా ఆ వాసాల మర్రిని నేను అన్ని విధాలా ఆదుకుంటా.
రావులోని కేక్ కట్ చేస్తారా?
ఆ దౌర్భాగ్య మాజీ ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని దివాదీసే రకంగా అన్ని రకాల అపమానం చేసిండు. ఇక్కడ వాసాల మర్రిని కూడా సొంత లాభం కోసం రోడ్డు కోసం ఊరిని వల్లకాడు చేసిండు. తమ్ముడు, నేను అధికారులకు చెప్తున్నా, ఎంత మంది అర్హులుంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇద్దామంటే పదిహేను రోజులు తిరగక ముందుకే ఎన్నడూ మొన్న జూన్ ఆరు తారీఖున వచ్చి ఇక్కడ చూసి ఎంబడే సీనన్న ఫోన్ చేసి ఎంత మందికి ఇందిరమ్మ ఇల్లు అవసరం ఉంటే అంతమందికి ఈ రోజే పత్రాలు ఇద్దాం, తప్పకుండా వారు మూడు నెలల్లోనే దాన్ని కట్టుకోవాలని చెప్పి ఆదేశం నుంచి ఆదేశం ఇచ్చింది.
నా అఫీషియల్ మీటింగ్ లా వద్దన్న, ఇబ్బంది అవుతుంది. అఫీషియల్ మీటింగ్లో కేక్ కటింగ్ వద్దు. బయట ఏమన్నా కోపిద్దాం కానీ ఈడొద్దు. బయట ఏమన్నా కోపిద్దాము, ఈడొద్దు. కటింగ్ వద్దు, కేక్ కటింగ్ వద్దు, కేక్ కేక్ కటింగ్ వద్దు.
అరువుగా నేను వచ్చానా స్వయంగా నా చేతి మీదకెల్లా పత్రాలు ఇస్తే తమ్మని చెప్పి వచ్చిన సీనన్నకు నిజంగా కూడా పాదాభివందనం తెలియజేస్తున్నా.
లైటింగ్ పెంచు.
ఆ రోజు ఖమ్మం గుమ్మం నుంచే చెప్పిండు, ఈ దొర ముఖ్యమంత్రిని ఖచ్చితంగా అధికారంలో తీస్తానని చెప్పి ఖమ్మం గుమ్మం నుంచే సవాల్ విసిరి కేసీఆర్ గుండెల్లో రాజకీయ గుండు అందించినటువంటి ధైర్య సాహసి నా సీనన్న, పొంగులేటి సీనన్న. నిజంగా కూడా ఆ రోజు వాళ్ళ అనాలోచిత కారణాల వల్ల, వాళ్ళ తెలివితక్కువతనం వల్ల ప్రతి కుటుంబంలో సమస్యలే, ప్రతి ఇంట్లో సమస్యలే, అన్నదమ్ముల సమస్యలు, తండ్రి కొడుకుల సమస్యలు, చిన్న భూమి తగాదాలకే ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సమస్యలు ఆ రోజు చెప్పిండు పెద్దలు సీనన్న గారు. మీరందరూ ఆస్వాదించండి. ప్రజాపాలన వస్తే ఈ ధరణి బంగాళాఖాతం చేసి భూభారతం తెస్తా, రైతందరికీ చుట్టాన్ని చేస్తా అని చెప్పి మాట నిలబెట్టుకున్నటువంటి మొనగాడు మన సీనన్న. నిజంగా పదేళ్లలో ఊరించి ఊరించి.